హాయ్ అండి, welcome back to my channel. My channel అంటున్నాను, నీ ఛానల్ పేరేంటి అనుకుంటున్నారా? Naga surya multi skills అండి. మేము రీసెంట్గా యూట్యూబ్ స్టార్ట్ చేసాం. తమ్నేల్ చూసే ఉంటారు కదా, 2 minutesలో బర్గర్ చేయటం ఎలా. పిల్లలు మనకి ఉదయం ఆర్డర్ వేసి వెళ్తారు కదండి, దాని గురించి మనం హైరాణ పడక్కర్లేదు. ఇలా ట్రై చేసి చూడండి, 2 minutesలో అయిపోతుంది. అదేవిధంగా మాది మచిలీపట్నం అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో నచ్చితే please subscribe and like, share. So వీడియోలోకి వెళ్ళిపోదాం. బర్గర్కి కావాల్సిన ఐటమ్స్: ఆయిల్, సాల్ట్, కారం, tomato ketchup, veg mayonnaise, ghee, garam masala, కొత్తిమీర, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, ఎగ్ అండ్ టమోటా, ఫైనల్గా బన్ను. సో ఇప్పుడు తయారు చేయటం ఎలా అనేది చూద్దామండి. ఇట్లా బన్నుని ఆఫ్ చేసి కట్ చేసుకోవాలండి. క్యారెట్, టమోటా, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని కొంచెం గీలో ఫ్రై చేసుకుందామండి. ఇలా కొంచెం గీ వేసుకొని బ్రెడ్ నీట్గా ఫ్రై చేసుకోవాలండి. స్లో మంట మీద నీట్గా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా నీట్గా ఫ్రై చేసుకొని ఎగ్ హాఫ్ బాయిల్ చేయటానికి చిన్న బౌల్ అండి అది పెట్టి ఎగ్ పగలగొట్టి వేయాలి. కొంచెం ఆయిల్ వేయాలి. ఇలా నిదానంగా టర్న్ చేసుకోండి ఇంకో సైడ్.
రెండు వైపులా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేయాలండి. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసిన బ్రెడ్ ఉంది కదండి, దాని మీద తీసుకోవాలి. దీని మీద కారం, ఉప్పు, మసాలా అండ్ లైట్గా గరం మసాలా, చాలా లైట్గా అండి. ఈ బ్రెడ్ మీద మైనీస్ అండి, ఇలా. ఇది ఓన్లీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. కానీ మైనీస్ పిల్లలకి ఎక్కువ పెట్టద్దండి, ఊరికే మనం వీడియో కోసం చూపిస్తున్నాను, టేస్ట్ కోసం. టేస్ట్ బాగుంటుంది, అది మీ ఇష్టం, వేసుకోవటం వేసుకోపోవటం. దాన్ని స్పూన్తో స్ప్రెడ్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు టమాటా కచప్ అండి, ఇది కూడా ఆప్షనలే, ఏం లేదు, టేస్ట్ కోసం. దీన్ని కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. దీని మీద ఇప్పుడు హాఫ్ బాయిల్ చేసిన ఎగ్ పెడదామండి. దీని మీద ఆల్రెడీ సాల్ట్, కారం, గరం మసాలా వేసాం. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు అండ్ ఆనియన్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, అండ్ కొత్తిమీర. ఫైనల్గా మనం బ్రెడ్ పీస్ ఇంకోటి ఉంది కదండి, దాన్ని ఇలా పెట్టేసుకుందాం. మన ఇండియన్ స్టైల్ బర్గర్ అండి, ఒక్కసారి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ప్లేటింగ్ చూద్దాం. మన పిల్లలకి మనం ఎంత నీట్గా టేస్ట్గా వండి పెట్టినా ప్లేటింగ్ సరిగ్గా లేకపోతే అస్సలు తినరండి. అందుకోసమే ప్లేటింగ్ కూడా చూద్దాం. బటర్ఫ్లై. అలాగే ఇంకొకటండి. ఓకే, అదేవిధంగా కొత్తిమీర కూడా.
నా వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe and valuable comments comment సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కంపల్సరీ చూస్తాను అండ్ ట్రై చేస్తాను. ఇంకేమన్నా యాడ్ చేస్తే టేస్టీగా ఉంటుంది అని మీకు అనిపిస్తే తప్పకుండా చెప్పండి. Okay, thank you, bye.